Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And మరి ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు చూసేస్తాం, ఓకేనా? అలాగే రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? యూనివర్స్ మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు, యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Gratitude universe, the Hierophant, beautiful girl, Five of Swords, the Hibiscus, Ten of Pentacles, Nine of Pentacles, the Fool, Four of Wands and uh, Two of Swords, Knight of Cups, Knight of Swords, King of Swords, Strength. Bottom of the deck వచ్చి ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అండి. ఎవరో ఒక పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అండ్ తను చాలా డిస్టర్బ్ అవుతున్నారండి పర్సన్. మేబీ మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారా లేదా what ever ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదా, లేదా ఇద్దరు ఏదైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ దూరంగా ఉన్నారా, what ever అండి. ఈ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అండ్ ఈ పర్సన్ మీతో చాలా కనెక్షన్, ఏదో తెలియని బంధం ఉంది అండ్ మీ నుంచి పర్సన్ దూరంగా ఉండలేకపోతున్నాను అన్నట్టుగా ఆ ఫీలింగ్ అనేది చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీ సోల్మేట్ లాగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్కి మీతో ఏదో విడదీయలేని బంధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట, ఓకే. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఈ పర్సన్ దూరం నుంచి తన జీవితంలో మీరు ఉన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది కదా, ఈ పర్సన్ ఏంటంటే తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవ్వడానికి కారణం ఏంటి? మిమ్మల్ని బాధ పెట్టారు ఇక్కడ. ఓకే, మేబీ ఈ పర్సన్ మేబీ మీకు చాలా మందికి పాస్ట్ పర్సన్ లాగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ తన వైపు చాలా ఫాల్ట్స్ ఉన్నాయి. డెఫినెట్లీ తను ఏదో విషయంగా మిమ్మల్ని మోసం చేసి ఉండాలి, లేదా అదర్ పర్సన్ తను చూస్ చేసుకుని ఉండాలి, మీ దగ్గర మనీ తీసుకొని మీ లైఫ్ నుంచి పారిపోయి కూడా ఉండాలన్నమాట. మేబీ ఈ పర్సన్ని మీరు పట్టించుకోవడం మానేశారు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. అండ్ చాలా నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకోవడము, అండ్ చాలామంది కొత్త కోర్స్ లాంటిది ఏదో నేర్చుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చూడండి, పర్సన్కి మీరు ఇప్పుడు ఒక కొత్త పర్సన్ లాగా కనిపిస్తున్నారు అనమాట. మీలో ఏదో చేంజెస్ అనేది వచ్చింది అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ కి మీరు చాలా కొత్తగా కనిపిస్తున్నారు అనమాట. ఈ పర్సన్ అంతకుముందు ఉన్న పర్సన్ లాగా లేరు. డెఫినెట్లీ తనలో చేంజెస్ అయితే వచ్చాయి. అసలు ఏం జరుగుతుంది ఈ పర్సన్ లైఫ్లో అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ తను ఏదో విషయంగా ఒకవేళ బాధ పెట్టి ఉంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ చాలా డిస్టర్బ్ కూడా అవుతున్నారండి. తను ఎలాంటి వర్క్ మీద కూడా సరిగా ఫోకస్ కూడా చేయలేకపోతున్నారనమాట. అండ్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. మీరంటే ఈ పర్సన్కి చాలా ఇష్టమైతే ఉందండి. ప్రజెంట్ ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారనమాట. తన జీవితంలో మీరు ఇప్పుడు ఉండాలి, తన జీవితంలో మీరు ఉండాలి. ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి. మీరు ఎలాంటి రిలేషన్షిప్ అయినా డీల్ అవుతూ ఉండొచ్చండి. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని తను దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదు. డెఫినెట్లీ ఈ పర్సన్ ఈరోజు మేబీ ఎయిట్ అవర్స్ లోపల మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, మీతో రీయూనియన్ చేయాలి అండ్ మీతో కలిసి ముందుకు వెళ్ళాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీతో తను ఏంటంటే మేబీ చాలా మంచి పర్సన్, చాలా కేరింగ్ గల పర్సన్. అండ్ ఈ పర్సన్ మీతో తన లైఫ్లో ఉన్న అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుని ఉంటారు. అదంతా ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మి తను ఏదైనా విషయం చెప్పడం కానీ, మీ ఇద్దరి మధ్యలో మంచి బంధం అనేది ఉందన్నమాట. ఓకే, ఆ బంధం అనేది ఈ పర్సన్కి చాలా ప్రత్యేకం అనేది అనిపిస్తుంది అనమాట. తన లైఫ్లో మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ చూస్ చేసుకున్నారంటే మీతో ఉన్న బంధాన్ని ఈ పర్సన్ అదర్ పర్సన్తో తను ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. సో కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కూడా చేయాలి. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ తనలో మ్యానిపులేటివ్ ఎనర్జీ అయితే ఉంది. మిమ్మల్ని ఈ పర్సన్ మీకు తెలియకుండా చాలా మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు. వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా, కొంతమంది అయితే మీతో పెళ్ళి అయిపోయినట్టుగా, ఒకవేళ పెళ్ళైన వారు చూస్తున్నారా, మళ్ళీ మీరు ఇద్దరు కలుసుకున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు మీ పిల్లలతోని కూడా అన్నట్టుగా ఈ పర్సన్ తను ఊహించుకోవడం అనమాట. ఓకే, అదే తనకు తెలియకుండానే అదంతా మేనిఫెస్టింగ్ అవుతుంది. అండ్ మీరు ఈ పర్సన్ వలన సఫర్ అవుతున్నారంటే మీరు ఎంత ఈ పర్సన్కి దూరం అవ్వాలి అనుకున్నా మీరు దూరం అవ్వలేరనమాట. ఎందుకంటే ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని తను మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడు మీరు ఎంత దూరం అవ్వాలి, ఈ పర్సన్ని మర్చిపోవాలి అని మీరు అనుకున్న కొద్దీ అసలు అవ్వదనమాట. అదే మీరు చాలామంది సఫర్ అవుతున్నారు. ఈ పర్సన్ని చాలామంది మర్చిపోదాము అని అనుకుంటున్నారు, కానీ మర్చిపోవడం లేదు, మా వల్ల కావడం లేదు అని మీరు మెసేజ్ పెడతారు కదా, ఇదే కారణం అనమాట. ఈ పర్సన్ తనకు తెలియకుండానే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఎంత పర్సన్ నుంచి దూరం జరుగుదాము అనుకున్నా మీరు వెళ్ళలేరనమాట. ఓకే, అది జరుగుతూ ఉంటుంది ఇద్దరి మధ్యలో. ఓకే, the hierophant. ఇక్కడ చాలామంది అండి మీరు స్పిరిచువల్గా అండ్ సెల్ఫ్ లవ్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ యూనివర్స్తో కూడా మీరు కనెక్టెడ్గా ఉన్నారండి. ఓకేనా, మీరు ఇప్పుడు ఏదైతే మేనిఫెస్ట్ అనేది చేస్తారో డెఫినెట్లీ దానికి రిజల్ట్, దానికి ప్రతిఫలం అనేది మీ లైఫ్లో వస్తుందన్నమాట. కాబట్టి మీరు యూనివర్స్ని మేనిఫెస్టింగ్ చేయడానికి ఇది మీకు సరైన టైమింగ్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ చూడండి, మీకు మీ పర్సన్కి మధ్యలో ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ కూడా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకంటే రిచ్ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి మీరంటే తలనొప్పిగా భావించి తన లైఫ్లో తను హ్యాపీ ఉంటాను అని అనుకున్నారు. కానీ ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీ లేరండి. మీరు లేని లోటు ఈ పర్సన్కి తెలుస్తుందన్నమాట. చూడండి, ఈ పర్సన్ చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఒంటరితనం అనేది ఫీల్ అవుతున్నారు, ఏదో పులి నోట్లో తల పెట్టినట్టుగా అనమాట తన జీవితం అలా అయిపోయింది అన్నట్టుగా తను తన ఫీలింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, తను ఇక్కడ చాలా గట్టిగా అరుస్తున్నారు, ఒకరే నుంచోని, మేబీ ఒకరే బయటకి వెళ్ళిపోవడము అండ్ ఫారెస్ట్కి వెళ్ళిపోవడం కానీ, లేదా పెద్ద కొండ మీద ఎక్కేసి అక్కడ గట్టిగా అరవడము, అలా కూడా ఈ పర్సన్ చేస్తున్నారనమాట. అంటే తను చాలా డిస్టర్బ్ అవుతున్నారండి. మీరు చాలా గుర్తుగా అయితే వస్తున్నారు ఈ పర్సన్కి. మీ విషయంలో ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన చుట్టూ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయండి పర్సన్కి. మేబీ మీలాంటి వారు ఈ పర్సన్ లైఫ్లో లేరు కావచ్చు. మేబీ మీలాగా అర్థం చేసుకునేవారు కానీ, మీలాగా ఆ ప్రేమను పంచేవారు కానీ, లేదా ఈ పర్సన్కి అన్ని విధాలలో సపోర్టెడ్గా నిలబడేవారు కానీ, తనని అర్థం చేసుకుని తన వెంట నడిచేవారు కానీ తన లైఫ్లో లేకపోయి ఉండొచ్చు అనమాట. సో తన లైఫ్ అనేది తనకు చాలా బర్డెన్ అనిపిస్తుంది. అండ్ ఆ లైఫ్ అసలు నాకు అవసరం లేదు, నా లైఫ్లో ఈ పర్సన్ ఉంటే బాగుండు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీలింగ్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. ఓకే, ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారండి. మళ్ళీ ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి అనుకుంటున్నారనమాట. ఈ రిలేషన్షిప్ గురించి ఎంత కష్టమైనా సరే పడాలి, ఈ రిలేషన్షిప్లో నాకు గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ఇప్పుడు తను ఎంత ఎఫర్ట్స్ అయితే పెట్టాలి అనుకుంటున్నారో అంత ఎఫర్ట్స్ మొత్తం పెట్టాలి. మేబీ మీరు చాలామంది అండి అంతకుముందు ఈ పర్సన్తో ఉన్న రిలేషన్షిప్ గురించి మేబీ చాలా కష్టపడి ఉంటారు, చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉంటారు, కానీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేక దూరం పెట్టి ఉంటారు.
అండ్ మేబీ పర్సన్ మీరు ప్రేమ చూపించిన కొద్ది పర్సన్ ఏంటంటే చులకన చేసి చూడడం కానీ అండ్ తను ఒక తలనొప్పిగా భావించడం కానీ అలా కూడా చేసి ఉంటారనమాట. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుందనమాట. సో తను ఇప్పుడు మీరు ఎంతైతే పాస్ట్లో కష్టపడ్డారో ఆ ఎఫర్ట్స్ అన్ని ఈ పర్సన్ ఇప్పుడు పెట్టాలి అనుకుంటున్నారనమాట. ఈ రిలేషన్షిప్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఒక పర్సన్ చూడండి, ఇక్కడ తను సీడ్స్ ఉంటాయి కదా, విత్తనాలు, అవి వేశారనమాట. అవి పెరిగి ఇక్కడ కొంచెం మొక్కగా ఎదిగింది. ఓకే, దానికి ఇక్కడ చిన్న చిన్న ఆకులు కూడా వస్తున్నాయి కదా, అలాగనమాట. అలాగే ఈ ఇంకా ఈ చెట్టు ఏంటిది ఇంకా చాలా పెద్దగా అవ్వాలి కదా. ఆ పెద్దగా అవ్వాలి అంటే ఈ పర్సన్ చూడండి డైలీ వాటర్ పోస్తున్నారు అండ్ డైలీ తన గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. తనని కాపాడుకోవాలి, తను మంచిగా ఎదిగి అండ్ మంచి ఫ్రూట్స్ ఇవ్వాలి, లేదా మొక్కలు ఫ్లవర్స్ చెట్టు అయితే మంచి ఫ్లవర్స్ ఇవ్వాలి. అలాగా ఈ పర్సన్ ఈ మొక్కని కాపాడుతూ ఉన్నారనమాట. అలాగే మీ పర్సన్ కూడా మీతో ఉన్న రిలేషన్షిప్ని తను అదే విధంగా తను వర్క్ చేయాలి అండ్ ఆ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి. ఈ రిలేషన్షిప్లో ఎలాగైనా సరే గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి అని ఈ పర్సన్ కోరుకుంటున్నారనమాట. ఓకే, అండ్ మీరు చాలామంది ఈ పర్సన్కి చాలా సైలెన్స్ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారండి. సైలెంట్ అయిపోతున్నారు. ఇంకా మీ ఓపిక కూడా చాలా మందికి నశించిపోయిందండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఏడ్పించి ఉంటారు, లేదా తను థర్డ్ పర్సన్కి చూస్ చేసుకోవడం కానీ, లేదా మీ వెనకాల చాలా గాసిప్స్ మాట్లాడడం కానీ, లేదా ఈ పర్సన్ వేరే వేరే మాటలు ఎక్కువగా వినడము, వారికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం కానీ, సో అలాంటిది ఏదో చేసి ఉంటారు ఈ పర్సన్. మేబీ మీరు తన బిహేవియర్ వలన చాలామంది కూడా విసిగిపోయారు కాబట్టి ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ తన ఇష్టానుసారంగా రావడం, వెళ్ళిపోవడం అలా చేస్తున్నారంటే మీరు సైలెంట్ అయిపోయారనమాట. ఈ పర్సన్కి నిజంగా తను తనకి మీరు కావాలి అంటే తనే మిమ్మల్ని అర్థం చేసుకొని వస్తారు, లేకపోతే పోతారు అని మీరు సైలెంట్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ విషయంలో కూడా మీరు చాలామంది చాలా హర్ట్ అయ్యారు, చాలా విసిగిపోయారండి. ఇంకా మీ ఓపిక కూడా నశించిపోయిందనమాట. ఈ పర్సన్ని ఇంకా అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా మీరు లేరు అండ్ తన గురించి ఆలోచించే స్థితిలో కూడా మీరు లేరనమాట. ఓకే, సైలెన్స్గా మీ పని ఏంటో మీరు చూసుకుంటా అండ్ మీ ఫ్యామిలీతో మీరు ఉంటా మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ చూడండి, మీరు ఎప్పుడైతే సైలెంట్ అయిపోతున్నారో మీ సైలెంట్ ఈ పర్సన్ భరించలేకపోతున్నారు. తనకి ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు, తనకి మైండ్ కూడా ఏం పనిచేయడం లేదు, పిచ్చెక్కిపోతుంది పర్సన్కి అని చెప్పొచ్చండి. అంత సైలెంట్ ట్రీట్మెంట్ మీరు చాలామంది ఇస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మేబీ మీరు మీ సైలెన్స్లో మీరు ఉన్నారు అండ్ మీ లైఫ్లో మీ ఎనర్జీ అనేది ఇక్కడ చేంజ్ అయిందండి. ఓకేనా, ఇక్కడ మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ లేదా మీరు రెడీ అయ్యే విధానంలో కూడా చాలా చేంజెస్ అయితే వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అదంతా ఈ పర్సన్ గమనిస్తున్నారండి. దూరం నుంచి పర్సన్ నా పర్సన్ నన్ను చూడడం లేదు, నాతో మాట్లాడడం లేదు అంటే పర్సన్ మేబీ ఫేక్ అకౌంట్ నుంచి కూడా కావచ్చు, మిమ్మల్ని పర్సన్ స్టాక్ చేస్తున్నారు. ఓకేనా, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మేబీ మీతో హ్యాపీగా ఉండాలి, సింగిల్ అయితే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వాలి అనే ఇంటెన్షన్ తనలో ఉందండి. కానీ పర్సన్ ఏంటంటే ధైర్యం చేయకపోవడం, కొంచెం పిరికిగా ఉండడము. మేబీ పర్సన్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ కొంతమందికి పర్సన్ మేబీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని మీ లైఫ్లో వచ్చి అండ్ చిన్న ఆర్గ్యుమెంట్స్కి అండ్ ఏదో చిన్న రీజన్ పెట్టుకొని మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం అయితే జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మేబీ మీకు కొంతమంది కంటే పాస్ట్లో టైమింగ్ కూడా ఇవ్వలేదన్నమాట. ఓకే, మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా అది పక్కకు పెడితే ఈ పర్సన్ మీకు టైమింగ్ కూడా ఇవ్వలేరు. ఓకేనా, తను టైమింగ్ ఇవ్వకుండా మిమ్మల్ని చాలా సఫర్ చేశారు. అండ్ మేబీ పర్సన్ మీరు బాధపడితే ఈ పర్సన్ ఎంజాయ్ చేయడం లాంటిదన్నమాట. కొంచెం ఏంటంటే సాడిస్టుతనం ఉంటుంది కదా, మీరు ఎప్పుడు ఈ పర్సన్ చేసేస్తూ ఉండాలి, తనని బతిమిలాడుతూ ఉంటే తనకు తెలియని ఆనందం అనమాట ఈ పర్సన్లోకి. అంత ఎంజాయ్ చేసిన పర్సన్ ఈరోజు చాలా డిప్రెషన్లో ఉన్నారనమాట. ఈరోజు తను డిప్రెషన్లో ఉన్నారనమాట మీ గురించి. ఓకే, ఎలాగైనా సరే పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారండి. కొంతమంది కంటే పర్సన్ మళ్ళీ ఇక్కడ మనీ బెనిఫిట్స్ లాంటిది ఏదో ఆశించి మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారండి. ఓకేనా, మేబీ మీరు చాలామంది పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేసి ఉంటారు, కొంతమంది ప్రాపర్టీ వైజ్గా కూడా హెల్ప్ చేసి ఉంటారు. ఈ పర్సన్ కంటికి మీరు ఎప్పుడూ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి. అండ్ మీ స్థానం ఏదైతే ఉంటుందో అదంతా ఈ పర్సన్ లైఫ్లో నుంచి ఎవరు తీసేయలేరనమాట. ఓకే, ఈ పర్సన్ మీ స్థానం ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు అది ప్రత్యేకమే అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీ స్థానం అనేది ఈ పర్సన్ లైఫ్లో ఎవరు భర్తీ చేయలేరు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారనమాట. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో అండ్ ఒక మదర్ కేరింగ్ లాగా ఈ పర్సన్ మిమ్మల్ని ట్రీట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, తనకు తెలుస్తుందండి మీలాంటి పర్సన్ తనని ఎవరు ఇలా అంత బాగా చూసుకోలేదు, ఇంత కేరింగ్ అనేది చూపించలేదు. తనకి ఏంటంటే మీలో ఉన్న ఆ మంచి గుణం అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఒకసారి వద్దనుకుంటారు, ఒకసారి రావాలనిపిస్తుంది, ఒకసారి వద్దనుకుంటారు, ఇంకోసారి కావాలనిపిస్తుంది, అలాగనమాట. ఓకే, తన మీద తనకి నమ్మకం లేదు ఫస్ట్. ఓకే, ఈ పర్సన్ మీకు ఫస్ట్ కమిట్మెంట్ ఇవ్వాలంటే తన మీద తనకి నమ్మకం ఉండాలి కదా, కానీ తన మీద తనకి నమ్మకం ఉండదు. ఎందుకంటే ఈ పర్సన్ ఈ రోజు ఇచ్చిన మాట రేపు ఆ మాటని నిలబెట్టుకుంటారా లేదా అనేది తనకు తెలియదు అనమాట. ఓకే, అది ఇక్కడ ఆ ఫీలింగ్స్ అయితే చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ the full card అనమాట. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీ విషయంలో ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి, నా పర్సన్ నా లైఫ్లో ఉండాలి. ఈ సైలెన్స్ ఏంటిది, ఈ పర్సన్ ఎందుకు ఇంత సైలెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు? నేను ఇప్పుడు ఈ పర్సన్కి నా లవ్ అంతా ఇవ్వాలనుకుంటున్నాను, నేను చాలా బాగా చూసుకోవాలి అనుకుంటున్నాను.
ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి ఎంత కష్టమైనా సరే నేను పడడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుందండి. మీ గురించి పర్సన్ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారనమాట. మేబీ తను మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో, మీ ఎనర్జీ అనేది ఎప్పుడు చేంజ్ అవుతుందో ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. అసలు నేను ఇలాంటి పర్సన్ని నేను మోసం చేశాను, ఇలాంటి పర్సన్ని నేను ఏడిపించాను అని తనకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ టూ కార్డ్స్ అనేది చాలా నెగటివ్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు. మీ సైలెన్స్ అనేది తను భరించలేకపోతున్నారు. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎలాంటి రీజన్ తీసుకుని రావాలో అర్థం కావడం లేదు. ఎలాంటి రీజన్ అడ్డు పెట్టుకుని వచ్చి మీతో మాట్లాడాలి అని అర్థం కావడం లేదు. ఎలాంటి రీజన్ పెట్టుకుని వచ్చి మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి తనకు అర్థం కావడం లేదు. తిక్కమక్క పరిస్థితి అనేది తన లైఫ్లో ఉందన్నమాట. ఈ పర్సన్ మీకు ఏంటంటే ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారండి. కాబట్టి తనకి మీకు దూరంగా ఉండలేకపోతున్నారు. అలాగని మీ లైఫ్లో వచ్చి మీతో మాట్లాడే ధైర్యం కూడా ఈ పర్సన్ చేయలేకపోతున్నారనమాట. ఏదో ఒక కారణం తీసుకొని మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు, కానీ ఆ కారణం అనేది ఈ పర్సన్కి దొరకడం లేదనమాట. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఈ పర్సన్కి మీతో హ్యాపీగా ఉండాలని ఉంది, కానీ అది జరగడం లేదు. ఏం చేయాలి ఆలోచించి ఆలోచించి ఈ పర్సన్కి చాలా హెడేక్ కూడా వస్తూ ఉండొచ్చు. ఓకే, డే టు డే ఈ పర్సన్కి మీతో చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు. మీ మీద ఈ పర్సన్కి చాలా ఫీలింగ్స్ ఉండడం అనమాట. మంచి మంచి రొమాంటిక్ ఫీలింగ్స్ రావడం కానీ, ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే బాగుండు కదా, ఈ రోజు ఈ పర్సన్ నా పక్కన ఉంటే బాగుండు కదా, అనవసరంగా ఈ పర్సన్ని దూరం చేసుకున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మేబీ పర్సన్ తను అదర్ పర్సన్ గురించి కూడా మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే తను మేబీ అక్కడ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందా, మరి ఇంకేదైనా జరిగి ఉంటుంది తన లైఫ్లో, అక్కడ కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. కానీ ఈ పర్సన్ చూడండి, అనవసరంగా రాంగ్ పర్సన్ని ఏదైనా చూస్ చేసుకున్నానా, ఇంత మంచి పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, అసలు ఈ పర్సన్ని నేను దూరం చేసుకున్నానా, ఈ పర్సన్ని నేను అప్పుడు ఎందుకు అర్థం చేసుకోలేదు, ఎందుకు ఈ పర్సన్కి ఇంత టార్చర్ ఇచ్చాను, పాపం ఈ పర్సన్ ఎంత బాధపడి ఉంటారో కదా అని పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ ఈ పర్సన్ వైపు నుంచి మీకు మెసేజ్ లాంటిది, లేదా ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ ఆర్ మెసేజ్ ఏదో చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీ పర్సన్కి చాలా కోపం ఉంటుందండి, చాలా మొండి వారి పర్సన్. అండ్ నేను పట్టిన కుందేలకి మూడే కాలు, నేను ఏదైతే చేస్తానో అదే రైట్ అని ఈ పర్సన్ అనుకుంటారనమాట. కొంచెం మూర్ఖత్వం ఉంటుందండి ఈ పర్సన్లో. ఓకే, చాలా కోపం ఉంటుంది, ఎవరిని అర్థం చేసుకోవాల్సిన అవసరం తనకు లేదు. నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నానా లేదా తను అనుకున్నదే తను చేస్తారనమాట. కానీ ఎవరిని అర్థం చేసుకోరు, ఎవరు చెప్పింది కూడా ఈ పర్సన్ వినరండి. మేబీ మీరు ఈ పర్సన్ని చాలా మటుకి ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, అండ్ మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ మాటలు వింటున్నారంటే మేబీ మీరు అలా ఎందుకు చేస్తున్నారు, మన లైఫ్ డిస్టర్బ్ అవుతుంది అలా కూడా మీరు చెప్పి ఉంటారనమాట. కానీ ఈ పర్సన్ వినలేదు.
ఇప్పుడు ఈ పర్సన్ బోల్తా పడ్డారనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి, మీతో రిలేషన్షిప్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారంటే ఎప్పుడు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని మీతో చెప్పేయాలి అనే టైమింగ్ కోసం ఈ పర్సన్ చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, మీ ఇద్దరి మధ్యలో చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ కూడా ఉంటుందన్నమాట. చాలా మొండిగా ఉంటారండి ఈ పర్సన్. తనకి మాటలో చెప్పలేం, చాలా మొండివారు అనమాట. నేను పట్టిన కుందలకి మూడే కాలు, నేను చేస్తుంది అదే రైట్ అన్నట్టుగా ఉంటారనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి కొంతమంది కంటే కొంచెం భయం కూడా ఉండొచ్చు అనమాట. మదర్ ఫాదర్కి తను ఒకరి పర్సన్ అయి ఉండడం కానీ, దానివల్ల ఈ పర్సన్ దాని తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండడం కానీ, దానివల్ల ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ, కొంతమందికి కెరియర్ పర్పస్గా కూడా ఈ పర్సన్ చాలా లాంగ్ డిస్టెన్స్ వేరే అదర్ కంట్రీ are సిటీలో కూడా తను వర్క్ చేస్తూ ఉండొచ్చు. దానివల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. అది కూడా ఒక మెసేజ్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ చూడండి, అప్పుడే మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టుగా ఉంటారండి. అప్పుడే మీరేంటో తెలియదు, మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టుగా అప్పుడే గొడవకు దిగేస్తారనమాట. తనలో టూ ఫేసెస్ అనేది ఉంటుందండి. ఓకేనా, ఒక పర్సన్ ఒకసారి అంటే చాలా లవ్ ఇస్తారు, చాలా కేరింగ్గా ఉంటారు, చాలా బాగా చూసుకుంటారు. ఇంకొకసారి ఏంటిదంటే చాలా మూర్ఖత్వం అనమాట ఈ పర్సన్కి. ఈ పర్సన్ని చూస్తేనే మీకు భయం వేస్తుంది అనమాట. అంత మూర్ఖత్వంగా ఈ పర్సన్ తన ప్రవర్తన ఉంటుందన్నమాట, మీరు భయపడే విధంగా. ఓకే, ఈ పర్సన్కి కోపం వస్తే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం కానీ, లేదా మీ నంబర్ని బ్లాక్లో పెట్టడం కానీ అలా ఉంటారనమాట. అంత సాడిస్టుతనం కూడా కొంతమందికి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా, డెఫినెట్లీ అండి, ఇక్కడ మీ లైఫ్లో మీకు చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరో వస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే తను వస్తున్నారండి, అది కూడా కొంచెం ఆలోచించండి. తను వస్తున్నారు, కానీ ఈ పర్సన్ మళ్ళీ తను మోసం చేయడం కానీ, లేదా మీ దగ్గర తనకి ఏదైనా విషయంలో నచ్చకపోతే మళ్ళీ వెళ్ళిపోవడం కానీ, ఈ పర్సన్ చూడండి తను ఎంత ఫాస్ట్గా వస్తున్నారు మీ లైఫ్లోకి. మీరు నచ్చకపోతే, మీ బిహేవియర్ అనేది నచ్చకపోతే, తను అనుకున్నది మీ దగ్గర తనకి జరగకపోతే అంతే ఫాస్ట్గా మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోతారనమాట. మీరు ఏమైపోతారో తనకు అనవసరం అనమాట ఆ టైంలో. కాబట్టి ఇలాంటి పర్సన్ ఎవరో అతి తొందరలో మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఏ పర్సన్ వచ్చినప్పుడు మేబీ తను మ్యారేజ్ ప్రపోజల్ తీసుకుని వస్తున్నారా, లేదా ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే వారి గ్రిప్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ తన బ్యాక్ సైడ్ ఏంటి, ఇక్కడ బాణం ఉందన్నమాట. అంటే మీకు గాల వేయాలి అనే ఉద్దేశం ఈ పర్సన్లో ఉంది. ఓకే, కాబట్టి ఈ పర్సన్ వచ్చినప్పుడు తను ఎలాంటి వారు కొన్ని రోజులు అబ్జర్వ్ చేయడం మంచిదన్నమాట. వెంటనే పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండొచ్చు, కొంతమందికి న్యూ పర్సన్ కూడా ఉండొచ్చు. ఓకే, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఈ పర్సన్ వచ్చినప్పుడు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. లేకపోతే మళ్ళీ మీరే బాధపడే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చినప్పుడు ఎంత ప్రేమ, ఎంత కేరింగ్ చూపిస్తారంటే ఈ ప్రపంచాన్ని మీరు మర్చిపోతారండి. అంత ప్రేమని, అంత కేరింగ్ని ఈ పర్సన్ చూపిస్తారు. కానీ రాను రాను ఏంటంటే అదంతా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. తనకి బోరింగ్ అనిపిస్తుంది అనమాట. అలాంటి టూ ఫేస్ అని చెప్పాను కదా, టూ ఫేసెస్ ఉంటుంది మీ పర్సన్లో. ఓకే, చాలా ప్రేమ ఉన్నట్టుగా, లోపల ప్రేమ లేనట్టుగా, జెలస్, కోపం. ఈ పర్సన్ ఎలాగైనా సరే నా గ్రిప్లో తెచ్చుకోవాలి, తర్వాత నా లైఫ్ నేను చూసుకొని వెళ్ళిపోవాలి, తనే నా వెంట పరిగెత్తుకుంటూ వస్తారు అనేది ఈ పర్సన్ తన తన ఇంటెన్షనల్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి ఇలాంటి వారితో డీల్ చేసేటప్పుడు కొంచెం తన రియల్ ఫేస్ ఏంటిది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, ఊరికనే పై పైన చూసి మోసపోవడం కరెక్ట్ కాదు. ఓకే, తను వస్తున్నారండి, ఈ రిలేషన్షిప్లో గ్రోత్ అయితే కావాలనుకుంటున్నారు, కానీ తను పర్మనెంట్గా మీతో ఉంటారు అని నేను హామీ అనేది ఇవ్వడం లేదనమాట. ఓకే, మేషరాశి వారు టవర్, మీ లైఫ్లో ఈరోజు టవర్ పడబోతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వచ్చేస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి మీరు వెళ్ళిపోతారనమాట. అండ్ ఏదో ట్రాన్స్ఫర్మేషన్, ఏదో తుఫాన్ లాంటిది కూడా మీ లైఫ్లో రావచ్చు. అండ్ ఇది డెఫినెట్లీ అండి, మీలో ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుందన్నమాట. మేబీ మీరు నిన్నటి దాకా బాధపడతా ఉన్నారు, భయపడతా ఉన్నారంటే ఈ రోజు నుంచి కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. మొన్నటి దాకా మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అంటే ఈ రోజు నుంచి కొంచెం ఏదో తెలియని బాధ, భయం అనేది మీకు స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారు చాలా సాడ్గా ఉన్నారండి. మీ లైఫ్లో మీరు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు. అండ్ నా పర్సన్ నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఈ పర్సన్ని నేను చాలా బాగా చూసుకోవాలి అనుకుంటున్నాను, అలా మీ మనసులో ఎవరో ఒక పర్సన్ ఉండొచ్చు మేబీ, లేదా కొంచెం మీకు హెల్త్ ప్రాబ్లం కూడా కొంతమందికి ఉండొచ్చు అనమాట. ఓకే, కొంచెం సాడ్గా ఉన్నారనమాట. మిథున రాశి వారు మీరు టీం వర్క్ చేస్తారు, రీయూనియన్ కూడా ఉంది. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు ఎవరి చేతిలో అయినా మోసపోయే ఛాన్స్ ఉంటుందండి, లేదా మిమ్మల్ని అయినా ఎవరైనా మోసం చేయొచ్చు అనమాట. కాబట్టి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండడం బెటర్. ఓకే, ఎవరిని నమ్మకుండా అండ్ ఎలాంటి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయకుండా ఉండడం బెటర్ అనమాట. ఎవరిని నమ్మి మనీ ఇవ్వకుండా ఉండడం చాలా బెటర్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు అండ్ మాట కూడా ఎవరికి ఇవ్వద్దు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ సింహరాశి వారికి మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ రావచ్చండి. ఈ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుంది అనమాట. కన్యా రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. మీకు ఇష్టం లేని ప్రదేశానికి కానీ అండ్ ఇష్టం లేని రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ కూడా అయిపోవచ్చు అనమాట. ఓకే, తులారాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్. ఈరోజు మీ లైఫ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది వస్తుందన్నమాట. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు చిన్న గుడ్ న్యూస్ లాంటిది రిసీవ్ చేసుకుంటారు అండ్ రీయూనియన్ కూడా ఉందండి మీ లైఫ్లో. ఓకే, అండ్ ధనురాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి ఈరోజు. అండ్ మకర రాశి వారు చాలా సాడ్గా ఉన్నారు మీరు. ఏదో ఒక మీ లైఫ్లో నెగటివిటీ చాలా ఉంది, అదంతా ఎండ్ చేసుకోవాలి, నా జీవితాన్ని నేను మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, కుంభరాశి వారు ఒక క్వీన్ లాగా ఉన్నారండి. మీ లైఫ్లో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉంటారనమాట. అండ్ మీనరాశి వారు equal give and take and ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు, కొంచెం పరధ్యానంలో ఉన్నారనమాట మీనరాశి వారు. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కదా. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి హెల్ప్ అవుతుంది అండ్ రీచ్ అవుట్ కూడా అవుతుంది అనమాట. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.